హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా సీఎంను కలిసిన ప్రభుత్వ ఉద్యోగులు, పెండింగ్ బిల్లులపై సీఎం సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలి అని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సీఎం చంద్రబాబు గారిని కోరిన ఎన్ఎంయుఏ నేతలు. సో ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని A P P T D National Mazdoor Unity Association రాష్ట్ర కమిటీ అయితే కోరిందండి. సీఎం చంద్రబాబును శనివారం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, వై శ్రీనివాసరావు నేతృత్వంలో ఎన్ఎంయుఏ ప్రతినిధి బృందం కలిసి సత్కరించడంతో పాటు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయంపై శుభాకాంక్షలు కూడా తెలిపారండి. ఈ సందర్భంగా ఆర్టీసీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన ఒకటి బై పంతొమ్మిది సర్క్యులర్ను అమలు చేయాలని, అశాస్త్రీయమైన కేడర్ స్ట్రెంత్ను సమీక్షించి సవరించాలని, అధునాతన బస్సులను సకాలంలో రీప్లేస్ చేసేలా చర్యలు తీసుకోవడంతో పాటు ఏటా నల నాలుగు వేల కొత్త బస్సులను కొనుగోలు చర్యలకు తీసుకోవాలని, సంస్థ మనుగడలో కీలకమైన శ్రామిక్, కండక్టర్, డ్రైవర్ తదితర ఉద్యోగ నియామకాలను చేపట్టాలని, అలాగే దివంగత సీఎం ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఎస్ఆర్టీ ఎస్ఆర్బిఎస్ను రూపొందించాలని, పునరుద్ధరించాలని, ఉద్యోగుల డే నైట్ అలవెన్స్ల వేతనంతో పాటు అందేలా ఆదేశాలు ఇప్పించాలని, అలాగే ఆర్టీసీ ఉద్యోగుల ఇతర సమస్యలను పరిష్కరించేందుకు తగిన ఆదేశాలు కూడా జారీ చేయాలని కోరుతూ వినతిపత్రాన్ని కూడా అందజేయడం జరిగిందండి. సో దీంతో పాటుగా పాత పెన్షన్ కూడా పునరుద్ధరించాలని కూడా కోరడం జరిగింది. సో ఈ సమస్యలన్నిటికీ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు సుముఖత అయితే వ్యక్తం చేశారు. త్వరలోనే వీటన్నిటిని కూడా పరిష్కరిస్తామని కూడా అనడం జరిగింది. కాబట్టి సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక ఆర్టీసీయే కదండి, అన్ని రకాల అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కూడా త్వరలోనే ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా త్వరలోనే ఉద్యోగ సంఘాలతో కూడా చర్చిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సో వన్స్ ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయాక ఉద్యోగులకి సంబంధించి డిసిషన్స్ తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day. If you want to support this video, please like, share your colleagues. Thank you.